కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అనేకమైన ప్రజా వ్యతిరేక విధానాలను కూడా అవలంబిస్తా ఉంది. కేవలం ధనార్జనే ఒక ధ్యేయంగా పెట్టుకొని ఈ కూటమి ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. దాంట్లో భాగంగానే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యంగా వైద్య విద్యలో కూడా అనేకమైన విప్లవాత్మకమైన మార్పులు తీసుకొని వచ్చేసి పేదలకు, మధ్యతరగతి కుటుంబాలకు కూడా ఒక కార్పొరేట్ వైద్యం అయితే ఏమి, అలాగే వైద్య విద్య కూడా ఒక సామాన్యమైన కుటుంబాలకు కూడా అందాలని చెప్పేసి ముఖ్యంగా హరిజన, గిరిజన, బడుగు, బలహీన మైనార్టీ వర్గాల వారి పిల్లలకు కూడా చదువుకుంటూ చేయాలని చెప్పేసి 17 మెడికల్ కాలేజీలను కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేయించుకొని 7 మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసేసి మిగతా 10 మెడికల్ కాలేజీలో కూడా 30% నుంచి 70% వరకు కూడా ఖర్చు పెట్టిన వేనం. ఒక 3,000 కోట్లు, 3,000 నుంచి 5,000 కోట్లు ఖర్చు పెడితే ఆ 10 మెడికల్ కాలేజీలు కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే దాంట్లో ఉంటే, ఈ రోజు కూటమి ప్రభుత్వం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ప్రభుత్వము 5,000 కోట్లు కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో ఉందని చెప్పి దీనంగా కూడా మాట్లాడుకుంటూ దీన్ని ప్రైవేటు పరం చేయాలని చెప్పేసి తన వర్గీయులకు ఈ రోజు ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అన్ని కూడా చేసి వారికి చెందేటట్టు చేయాలని చెప్పేసి నిర్ణయానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కూడా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దాదాపుగా 25, 26 నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా సేకరిస్తా ఉంది. పెద్ద ఎత్తున ప్రజల్లో స్పందన కూడా వస్తుంది. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ రోజు కోటి సంతకాలు కూడా సంతకాల్లో భాగస్వాములు కూడా అయితా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం ఎక్కడ కానీ చీమ కుట్టినట్లు కూడా లేదు. దున్నపోతు మీద వానబడినట్లుగా ఈ రోజు ఈ ప్రభుత్వం అనేది, కూటమి ప్రభుత్వం అనేది ప్రవర్తిస్తుంది. కాబట్టి దానికి ఇంకా పెద్ద ఎత్తున కూడా ప్రజలను సమీకరించి ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని రావాలని చెప్పి, లేకుంటే లీగల్ బ్యాటిల్ సుప్రీంకోర్టుకైనా పోయి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నాయకత్వంలో ఉండే ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం మెడికల్ కాలేజ్ తీసుకొని రావాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేసుకుంది. దాంట్లో భాగంగానే కోటి సంతకాలు సేకరిస్తూనే రేపు 12వ తేదీ బుధవారం ప్రతి రాష్ట్రంలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ర్యాలీ కూడా నిర్వహించి దీనికి వ్యతిరేకంగా ఒక మెమరాండం ఇవ్వాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేసుకుంది. దాంట్లో అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా, అంటే ప్రతి జిల్లా కేంద్రంతో పాటు అన్ని అసెంబ్లీ నియోజకవర్గంలో, ఈ నియోజకవర్గంలో కూడా జిల్లా పరిషత్ దగ్గర ఉండే అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నుంచి ప్రారంభమైపోయి సప్తగిరి సర్కిల్ మీదుగా కూడా ఆర్టీఓ ఆఫీస్ వరకు కూడా పెద్ద ఎత్తున ర్యాలీ పోయి అక్కడ ఒక మెమరాండం కూడా ఇస్తాం.